Hi, hello, good morning everyone. అందరివి టిఫిన్లు అయిపోయినాయండి, మాది కంప్లీటెడ్ అయిపోయింది. మీవి అయిపోయినాయని అనుకుంటున్నాను. బట్ ఈరోజు మనము సమాజంలో బతుకుతున్నాం. ఏ విధంగా బతుకుతున్నాం? మనల్ని చూసి 10 మంది మొరుగుతుంటారు. వాళ్ళకి మనం ఇచ్చే సమాధానం ఏంటి? మనం ఎలా బతకాలి అనేదే ఈరోజు. ఏంటంటే మనము చాలా మంది చాలా మిస్టేక్స్, డిగ్రీలు చదువుతాం, పీజీలు చదువుతాం, ఎన్నో చదువులు చదువుతాం, కానీ సంస్కారం ఉండదు. సంస్కారం లేని చదువు ఎంత చదివినా వేస్ట్. మనము పూర్వజన్మలో వాళ్ళు పెద్ద చదువులు చదివలే, ఆల్మోస్ట్ వాళ్ళు 10వ తరగతి అంటే అప్పుడు గ్రేట్. అంటే వాళ్ళు చదివిన 2, 3వ తరగతి, 5, 6వ తరగతికే వాళ్ళు ఎంతో గొప్పగా బతికినారు. ఎంతో గౌరవ మర్యాదలతో, పరువు మర్యాదలతో చాలా గ్రేట్గా. అంటే మనము ఈరోజు డిగ్రీ చదివిండేది ఒకటే, వాళ్ళు 5వ, 6వ తరగతి 10th వరకు చదివిండేది ఒకటే. అంటే మనకి వాళ్ళకి చాలా వేరియేషన్ ఉందన్నమాట. ఏ విధంగా 10 మంది కుక్కలు మొరుగుతున్నాయి కదా, మనం పట్టించుకోవచ్చా, పట్టించుకోకూడదా? ఎలాంటి వాళ్ళని పట్టించుకోవాలి, ఎలాంటి వాళ్ళని వదిలేయాలి, ఎలా మనం ఎలా బతకాలి? నెంబర్ 1, మనము చాలా మంది చాలా రకాలుగా ప్రయత్నిస్తుంటాం. అంటే ఏ విధంగా అంటే మనకు ఉన్నది ఒకటే జన్మ. ఆ జన్మకి మనము అంటే మనలో ఈరోజు మనది మనకి ఒక 50 ఇయర్స్ దేవుడు రాసి పంపించింటాడు భూమి మీదకి. ఆ 50 ఇయర్స్లో నువ్వు ఒక 1 ఇయర్ కానీ, ఒక 1 మంత్ కానీ, ఒక 2 ఇయర్స్ కానీ, లేదా ఒక 1 అవర్ కానీ మన గురించి మనం కాకోకుండా వేరే వాళ్ళ గురించి ఆలోచన చేసుకొని ఒక 1 మంత్ వేస్ట్ చేసామంటే మన జీవితంలో నుంచి వేస్ట్ అయిన సమయమే కదా. ఎప్పుడు నువ్వు ఆలోచన చేసుకోవాలి, నీ గురించి నువ్వు ఆలోచన చేసుకొని నీ గురించి నువ్వు సక్సెస్ అవ్వాలి. ఏ విధంగా సక్సెస్ అవ్వాలి అంటే ఏ విధంగా సక్సెస్ అవ్వాలి ఏదో అంటే ఎప్పుడైనా కానీ అంటే క్రమశిక్షణ అనేది ఎప్పుడు వస్తుందంటే మనం ఎప్పుడైతే పాజిటివ్గా ఆలోచన చేసి పాజిటివ్గా ఉండి మనం ఏ వర్క్ చేసినా దైవ భక్తితో ఉన్నప్పుడు మనకి మంచి ఆలోచనలు వస్తాయి. నెంబర్ 1, మంచి ఆలోచనలు రావాలా, బాగుండాలి, 10 మందితో బాగా బతకాలి అంటే మనం ఎప్పుడైనా దైవ భక్తితో ఉన్నప్పుడు మంచి ఆలోచనలు వస్తాయి. మన లాంగ్వేజ్ కానీ, లేదా మనం ఆలోచన చేసే విధానం కానీ, లేదా 10 మందితో ఉండే విధానాన్ని బట్టి కానీ మనకి మంచి ఆలోచనలు వస్తాయి. నెంబర్ 1. ఇంకోటి నెంబర్ 2, చాలా మంది చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి సూసైడ్ సూసైడ్ అంటారు కదా. ఏ విధంగా మనకి భగవంతుడు ఇచ్చిన ఈ శరీరము ఎన్నో జన్మల పుణ్యం చేసి ఉంటేనే మనిషి జన్మ వస్తుంది. మనిషి జీవితంలో 3 రకాలు వస్తాయి. అంటే 3 ఛాన్సులు ఇస్తాడు దేవుడు. 3 ఛాన్సుల్లో నువ్వు ఏదో చిన్న కష్టం వచ్చిందని సూసైడ్ చేసుకుంటే మళ్ళా జన్మ మళ్ళా సేమ్. ఎందుకంటే మనం ముందు జన్మలో ఉన్న కొన్ని గుణాలు మనకి ఈ జన్మలో వస్తాయి. ఈ జన్మలో మనం మంచి చేసింటే పూర్వజన్మలో కూడా అంటే తర్వాత వచ్చే జన్మకు కూడా కొన్ని గుణాలు యాడ్ అవుతాయి. మీరు చాలా మంది ఏమనుకుంటారంటే ఇదే జీవితం, ఇది ఈ ప్రాణం పోయిందంటే ఇంకేం లేవు, అది కాదు. మనకి జన్మలున్నాయి, మనం ఎలా బతకాలో తెలుసుకోవాలి, ఎలా ఉండాలో తెలుసుకోవాలి. ఇదంతా ఉండాలి అంటే మనం ఫస్ట్ క్రమశిక్షణతో బతకాలి. ఎవరైతే క్రమశిక్షణతో బతికి పాజిటివ్గా ఆలోచన చేసి దైవభక్తితో ఉంటారో వాళ్ళకి మంచి ఆలోచనలు వస్తాయి, వాళ్ళ బిహేవియర్ కానీ బాగుంటుంది, పాజిటివ్గా ఆలోచన చేస్తారు, ఏదైనా నా మంచికే జరిగింది అని ఆలోచన చేస్తారు. ఇంకోటి, ఎప్పుడో వచ్చే జీవితం గురించి అంటే అందరూ పడుకున్న తర్వాత మనం పేజీలు తిప్పే ఉండి సమాజంలో 10 మంది చేత చప్పట్లు కొనే ఆ చప్పట్ల కోసం మనం బతకాలి కానీ 10 మందితో చీ అనిపించుకునే బతుకు అవసరం లేదు. అందుకే చెప్తున్నా, ఇప్పుడు ఒక అమ్మాయి వజ్రం లాంటిది, అది మంచి వ్యక్తి చేతిలోకి మంచి వ్యక్తిని పెళ్లి చేసుకుంటే అతను తల పైన పెట్టుకొని చూసుకుంటాడు. అదే తెలియని వాడిని మూర్ఖులా పడినామంటే దాన్ని రంగురాయని బురదలా విసిరేస్తారు. అదే విధంగా ఏదైనా అంతే, మనం ఎలా ఉన్నాము, ఏం చేస్తున్నాము, ఎలా బతుకుతున్నాము, ఏ విధంగా ఉన్నాము అని దాన్ని బట్టే మనకి మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ లేదా మన పేరెంట్స్ కానీ ఎవరైనా కానీ మన మీద చూపే రెస్పెక్ట్ కానీ అలానే ఉంటుంది అనమాట. ఎన్ని డిగ్రీలు చదివినామా, ఎన్ని పీజీలు చేసినామా అనేది, ఎంత సంస్కారంగా బతుకుతున్నామా అనేదే వెరీ వెరీ ఇంపార్టెంట్. అంతెందుకు తెలుసా, చాలా మంది ఒక ఏజ్ వచ్చిన తర్వాత తల్లిదండ్రుల్ని నెగ్లిజెన్స్ చేస్తారు. ఎప్పుడైనా మన దగ్గర లక్ష రూపాయలు, కోటి రూపాయలు ఎన్నన్నా ఉన్నాయి, తండ్రి ఏమని అడుగుతాడు, 100 రూపాయలు ఇవ్వాలా లేదా 200 ఇవ్వాలా. తన జోబిలో 100 రూపాయలు ఉన్నా 10 రూపాయలు తన కోసం తను ఖర్చు పెట్టుకోవడానికి ఆలోచన చేస్తాడు. ఆ 10 రూపాయలు నెక్స్ట్ నా పిల్లలకి ఇస్తే ఉపయోగపడుతుంది కదా అన్నట్టు ప్రతి తండ్రి ఆలోచన చేస్తాడు. అమ్మ ఎంత బాగలేకున్నా ఏమున్నా ఎలా ఉన్నా తన పిల్లలకి కడుపు నిండా అన్నం పెట్టాలి అని ఆలోచన చేస్తుంది. అంటే పిల్లలకి తమ అవసరాలకి తనకు తన అనుకూలంగా మారి ప్రయత్నం చేస్తుంది. అలాంటి వాళ్ళని హేళన చేస్తాం మనం. ఎందుకంటే ఇవి ఎక్కడొస్తాయంటే మన ఆలోచన చేసే విధానము, మనం చదువుకున్నామనే గర్వము, నాకు అన్నీ తెలుసు అనే బిహేవియరు, ఇవన్నీ ప్రతి చెప్పే మాట, పెద్దల మాట పెరగన్న మూట అంటాం. ఎందుకో తెలుసా, వాళ్ళు చెప్పే ప్రతి మాటలో కూడా అర్థం ఉంటుంది, చేసే పనిలో అర్థం ఉంటుంది. కాబట్టి ఎవరైనా కానీ ఇప్పుడు పెద్దవాళ్ళని గమనించినా చిన్న పిల్లలు అయినా కానీ దేవుళ్ళతో సమానం. వాళ్ళు చెప్పే ప్రతి మాట ఇంపార్టెంట్. అన్నీ తెలుసు అనే గర్వపడేదానికంటే నాకు ఏమీ తెలియదు, నాకు ఎలా ఉండాలో తెలియదు అని ఆలోచన చేస్తే జీవితం గొప్పగా ఉంటుంది. ప్రతి చిన్న పిల్ల కానీ చిన్న పాప కానీ చెప్పిండే పాయింట్ ఆలోచించండి, చాలా గొప్పగా ఉంటుంది జీవితం. అందుకే ఎప్పుడైనా కానీ చుట్టూ ఉన్న 10 మంది మనం చనిపోతే 2 రోజులు ఏడుస్తారేమో, మూడో రోజు మర్చిపోతారు. అంటే మూడో రోజు మర్చిపోతారు. వాళ్ళ కోసం నువ్వు ఆలోచన చేసి నీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్యామిలీని అందరినీ హేళన చేసుకొని దూరం పెట్టడం మంచి పద్ధతి కాదు. ఎందుకంటే మన కోసం మనం ఆలోచన చేసుకోవాలి, ఎలా ఉండాలో ఆలోచన చేసుకోవాలి, ఎలా బతకాలో ఆలోచన చేసుకోవాలి. అందుకే ప్లీజ్ ఎవరైనా కానీ చదువుకున్నామా అంతెందుకు తెలుసా, 1,00,000 రూపాయలు ఉద్యోగస్తుడైనా, లేదా 2 లక్షలు సాఫ్ట్వేర్ అయినా, లేదా అంబానీ కారులో తిరిగినప్పుడు అతనికి హ్యాపీనెస్ ఉంటుందో లేదో తెలియదు కానీ అంబులెన్స్లో పోయినప్పుడు తనకి తన జీవితం గుర్తొస్తుంది. అంబులెన్స్లో పోయినప్పుడు నేను ఎన్ని కష్టాలు పడింటే ఈ అంబులెన్స్లో పోతున్నాననేది అప్పుడే గుర్తొస్తుంది. ఏడ్చే ప్రతి కన్నీటి బొట్టు ఏరే వాళ్ళని నువ్వు బాధ పెట్టిన క్షణమే నీ కంట్లో నుంచి కన్నీళ్ళు వస్తాయి. ఒకరు మనం బాధపడుతున్నామంటే ఎదుటి వ్యక్తులకి ఎంత బాధ కలిగించింటే మనకి బాధ కలిగిండదు. అది కూడా ఆలోచన చేసుకోవాలి. దేవుడు నాకే కష్టాలు పెట్టినాడా, నేనే ఇలా ఉన్నానా, నువ్వు ఏదో ఒకరు ఏ విధంగా ఇచ్చినావో, ఎంత బాధ కలిగించినావో, ఎప్పుడైనా ఎదుటి వ్యక్తులకి మనం ఏమిస్తామో అదే దేవుడు మనకు తిరిగిస్తాడు. ఎదుటి వ్యక్తులు నువ్వు కన్నీళ్లు చూసావు, అందుకే ఈ రోజు అంత నరకం చూస్తున్నావు. కాబట్టి ఏదైనా be positive, be strong, be positive. ఏదే మనం ఎంత చదువుకున్నామని కాదు, ఎంత సంస్కారంగా ఉన్నావో 10 మందితో చప్పట్లు కొట్టే విధంగా ఉండాలి కానీ ఛీ అనుకునే విధంగా ఉండకూడదు. ప్లీజ్ ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, వేసే ప్రతి అడుగు కానీ వేసే ప్రతి స్టెప్ కానీ నీ గురించి నువ్వే ఆలోచన చేసుకో. నీ ప్రతి ఆలోచన చేసే విధానము పాజిటివ్గా ఉండి 10 మందితో శభాష్ గ్రేట్ అనే విధంగా ఆలోచన చేసుకుని చాలా ఆ జీవితం వన్ డే బతికినా కూడా సూపర్. మనం ఇంతమందితో అనిపించుకొని 100 ఏళ్ళు బతికినా వేస్ట్. ఓకేనా? ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.